ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పిందనమాట. ముఖ్యంగా వృద్ధులు కావచ్చు, అదేవిధంగా సీనియర్ సిటిజన్లకు, వయసు పైబడిన వారందరికీ అద్భుతమైన తీర్పు అయితే చెప్పింది. సో చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. సో వివరాలు ఏంటది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో ఈ విషయం చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సో ముఖ్యంగా అంటే వయసు మీద పడినప్పుడు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను వారి యొక్క అన్ని విషయాలు బాగోగులు తెలుసుకోవడం సుప్రీంకోర్టు విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు అయితే వెలువరించింది అనమాట. సీనియర్ సంబంధించినటువంటి సిటిజన్ల పట్ల సో ఏదైతే తమ బాధ్యతను నిర్వహించడంలో విఫలమైనటువంటి, అంటే పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులకు సంబంధించి ఆ పిల్లలు ఏదైతే బాధ్యత నిర్వహించాల్సి అయితే ఉంటుందో ఆ వృద్ధులకు సంక్రమించినటువంటి ఆస్తులు తీసుకొని వారిని వదిలేస్తూ సో ఇబ్బందుల పాలు చేస్తుంటారు. కాబట్టి వాటిని అనుభవించే హక్కు కూడా లేదని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసిందనమాట. సో ఇందుకు సంబంధించి అంటే కుమారుడు తమ సంరక్షణకు బాధ్యత చూసుకోవడం లేదంటూ కూడా మహారాష్ట్రకు సంబంధించి చెందినటువంటి ఎనభై ఏళ్ళ వృద్ధుడు కమలాకాంత్ మిశ్రా, అదేవిధంగా డెబ్బై ఎనిమిది ఏళ్ళ భార్య కూడా దాఖలు చేసిందనమాట పిటిషన్. సో మహారాష్ట్ర హైకోర్టు ఇందుకు సంబంధించి జస్టిస్ విక్రమ్నాథ్ అదేవిధంగా మెహతా కూడినటువంటి ధర్మాసనం అయితే మొదట విచారణ చేపట్టింది. తర్వాత ఇందుకు సంబంధించి సుప్రీంకోర్టులో కీలక ఏదైతే ఆ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రెండు వేల ఏడులో తీసుకొచ్చినటువంటి ఏదైతే ఉందో maintenance and welfare parents senior citizen సంబంధించినటువంటి యాక్ట్ ఉంది కదా, సో అందుకు సంబంధించి యాక్ట్కు లోబడి ముఖ్యంగా అండగా నిలుస్తుందని సందర్భంగా ధర్మాసనం కూడా వ్యాఖ్యానించింది అనమాట. ఈ చట్టం అంటే ప్రకారం తల్లిదండ్రులు ఏదైతే చూసుకొని పక్షంలో వారి ఆస్తులు కూడా పేరెంట్స్ అయితే చూసుకోకపోతే ఆ పేరెంట్స్ పిల్లలకి ఇవ్వకుండా డైరెక్ట్గా ట్రైబల్స్ అంటే ధర్మాసనం అనేది సో ఇక మెయింటెనెన్స్ సంబంధించి అండ్ వెల్ఫేర్స్కి వెళ్ళిపోయే అదే విధంగా వారే చూసుకుంటారనే విధంగా సో మొత్తం తిరిగి బాధ్యతలకు దక్కేలా ఆదేశించే అధికారులు ట్రైబల్ ఉంటుంది కాబట్టి ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలోనూ సుప్రీంకోర్టు ఇదే తరహాలో అయితే తీర్పు అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే ఇలాంటి ఇబ్బందులు గురి చేసే వారి పిల్లలకు ఇది ఒక వారికి ఒక బుద్ధి చెప్పిన పాఠం అవుతుంది. మొత్తం మీద అయితే సుప్రీంకోర్టు సంబంధించి సంచలన తీర్పు అయితే వెలువరించిందనమాట.